నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ రెండవ వివాహం గురించి. ఏదైనా వ్యక్తి జాతకంలో రెండవ వివాహం అయ్యే అవకాశం ఉందా అని ఒకసారి పరిశీలిద్దాము. ఈ వీడియో రెండవ వివాహం గురించి చేస్తున్న అనేక వీడియోల్లో భాగం, మొదటి భాగం ఇది. కాబట్టి ఇక్కడ రూల్స్ ఇచ్చాను, గమనించండి. సో రెండవ వివాహం అవటానికి మొట్టమొదటిగా మనం చూడవలసిన రూల్ ఏమంటే, లగ్నాధిపతి మరియు సప్తమాధిపతి కలిసి కానీ కలవకుండా కానీ ఏదైనా ఈ నాలుగు రాసుల్లో ఉన్నారా మీరు గమనించుకోండి. కొన్ని ఎగ్జాంపుల్స్తో నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, లగ్నం కనుక కన్యా లగ్నం అయిందనుకోండి, దీనికి లగ్నాధిపతి ఎవరైతారు? దీనికి లగ్నాధిపతి వచ్చి బుధుడు అవుతాడు కదా. ఇది కనుక లగ్నం అయితే సప్తమ స్థానం ఇది అవుతుంది కదా, ఏది మీనరాశి అవుతుంది కదా, దానికి అధిపతి ఎవరు? గురువు కదా. ఇప్పుడు బుధుడు కనుక ఫర్ ఎగ్జాంపుల్ మిథునంలో ఉండి గురువు కనుక గురువు గారు కనుక ఇక్కడే ఉన్నారనుకోండి, వాళ్ళకి రెండవ వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. సో రెండవ ఎగ్జాంపుల్ చూద్దాము. ఒకవేళ లగ్నం కనుక వృషభ లగ్నం అయిందనుకోండి, దీనికి అధిపతి శుక్రుడు కదా. తర్వాత సప్తమం ఏమవుతుంది? వృశ్చిక రాశి అవుతుంది కదా, ఏడవది. అంటే ఏడవ అధిపతి వచ్చి కుజుడు అవుతాడు అనమాట. ఒకవేళ శుక్రుడు కనుక మిథునంలో ఉండి, లేదా కుజుడు కనుక ధనస్సులో ఉన్నా, లేదా శుక్రుడు మిథునంలో ఉండి కుజుడు కనుక ఇక్కడున్నా, లేదు కుజుడు కనుక ఇక్కడున్నా, అంటే ఏ విధంగా అనుకోవచ్చు, కలిసి ఉన్నా కూడా అవుతుందన్నమాట. సో ఇలా ఏ విధంగా అయినా సరే లగ్నాధిపతి మరియు సప్తమాధిపతి కలిసి కానీ కలవకుండా కానీ ఈ నాలుగు రాసుల్లో కనుక ఉంటే, ఏదైనా రాశిలో వారికి రెండో వివాహం అయ్యే అవకాశము చాలా ఎక్కువగా ఉంది అని రీసెర్చ్లో బయటపడింది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లగ్నం కుంభలగ్నం అయింది అనుకుందాం, దానికి అధిపతి ఎవరు? శని కదా. అప్పుడు సప్తమాధిపతి వచ్చి రవి అవుతాడు అనమాట, రవి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ శని మిథునంలో ఉన్నాడు అనుకోండి, రవి గనక తులారాశిలో ఉంటే వారికి రెండో వివాహం అయ్యే అవకాశం లేదనమాట, తక్కువ ఉంటుంది. రవి రవి మిథునంలో లేడు, రవి కన్యలో లేడు, తర్వాత రవి ధనస్సులో కూడా లేడు, తర్వాత రవి మీనరాశిలో కూడా లేడు. రవి అంటే ఎవరు? సప్తమాధిపతి కాబట్టి చెప్తున్నాను అనమాట. కాబట్టి మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. అలానే మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటానండి. ఓం.